Dhanurmasa వ్రతంలో పదకొండవ రోజులో మనం ప్రవేశిస్తున్నాం. పది పాశురాలు నిన్నటికి పూర్తయినాయి. ముప్పై పాశురాలలో ఒక వంతు మనకి వ్రతంలో పూర్తయింది. ఇవాళ మరొక గోపికను నిద్ర లేపుతున్నారు. ఈ నిద్ర లేపపోయేటటువంటి గోపిక కులం చేత, రూపం చేత, గుణం చేత చాలా గొప్పది. మానవుడికి అనర్థాన్ని కలిగించేవి కొన్ని ఉన్నాయి. ఒకటి కులం, నా కులం గొప్పది, నేను గొప్పవాణ్ణి అనే అహంభావం. రెండు, నేనే అందమైన వాణ్ణి అనే అహంభావం. మూడవది, నా దగ్గరే ధనం ఉన్నది అనే అహంభావం. నాలుగు, నాకే అధికారం ఉన్నది అనే అహంభావం. ఈ నాలుగింటిలో ఒకటి ఉంటేనే ప్రమాదం అయితే నాలుగు ఒక చోటు ఉంటే ఎంత ప్రమాదం. ఈ ప్రమాదం సామాన్య మానవులకు కానీ ఇన్ని కలగలుపుగా ఉన్నా అహంకారం లేకుండా భగవత్ పరతంత్రమైనటువంటి వాళ్ళకి ఏ విధమైనటువంటి గర్వం అనేది ఉండదు. అలా గొప్ప మనస్సు కలిగి భక్తురాలైనటువంటి ఒక గోపికను ఇవాళ నిద్ర మేల్కొలుపుతున్నారు. ఈ గోపికలు ఎలా ఉంటారు అంటే, నిజంగా ఒక స్థాయికి వెళ్ళినటువంటి వాళ్ళకి కోపం ఉండదు, తాపము ఉండదు. అలా ఉన్న వాళ్ళనే స్థితప్రజ్ఞులు అనాలి. వాళ్ళు ఆనందం వస్తే పొంగిపోరు, దుఃఖం వస్తే కుంగిపోరు. మనం సాధారణంగా ఎప్పుడూ గట్టిగా నిలబడగలగాలి అంటే కష్టంలో నిలబడాలి. సుఖం వచ్చినప్పుడు మనం నిలబడాల్సిన అవసరం లేదు. కానీ ఆపదలోనేమో ధైర్యాన్ని కోల్పోవటం, సంపద వస్తే విర్రవీగటం సామాన్యుల లక్షణాలు. అదే మహానుభావుల లక్షణం అయితే ఎవ్వరి యందు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాగం అనేది ఉండదు. శుభానికి అశుభానికి కూడా వాళ్ళు ఏ విధమైనటువంటి భేదభావాన్ని చూపించరు. నా అభినందతి న ద్వేష్టి, ఎవరినీ ద్వేషించరు, ఎవరినీ ప్రశంసించరు. ఇలా ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి ప్రజ్ఞావంతులు, స్థితప్రజ్ఞులు అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు. అలా స్థితప్రజ్ఞ లక్షణాలతో ఉన్నటువంటి గోపికను ఈనాడు నిద్ర మేలు కొలుపుతున్నారు. అసలు యోగం అంటే ఏంటి? యోగానికి చాలా అర్థాలు చెప్పుకున్నాం. యోగము అంటే విడదీయరాని సంబంధము అని చెప్పుకుంటున్నాం. నువ్వు గింజలో నూనె ఎలా ఉంటుందో అలా పరమాత్మకి జీవాత్మకి విడదీయరాని సంబంధాన్ని యోగము అన్నారు. యోగము అంటే ఏకాగ్రత. మనం ఏ పనైనా ఏకాగ్రతగా చేసినప్పుడు ఆ పని అందంగా రూపుదిద్దుకుంటుంది. ఎక్కడో ధ్యాస పెట్టి పని చేస్తే అది మనం అనుకున్నంత అందంగా రావటానికి అవకాశం ఉండదు గనక యోగము అనే పదానికి శ్రీకృష్ణ భగవానుడు యోగ కర్మసు కౌశలం, మనం చేసే పనిలో నేర్పరితనమే యోగము అన్నాడు. అంటే ఏ పని చేసినా ఏకాగ్రంగా చేయాలి. వాళ్ళ చిన్న పిల్లల్ని మనం చంకలో ఎత్తుకుని వేరే వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు భుజం తట్టి గిల్లి గిచ్చి ఏడుస్తుంటారు. అంటే తన వైపు వీళ్ళు దృష్టి పెట్టలేదు అని వాళ్ళు గ్రహించి మనల్ని సతాయిస్తూ ఉంటారు. అలాగే పరమాత్మ వైపే దృష్టి ఉంచి మనం లౌకికమైన పనులు చేసుకుంటూ, ఈ పనులు చేసుకుంటున్నప్పుడు కూడా మనం నిమిత్తం కాదు అనేటటువంటి ఆలోచనలో ఉండాలి. అలా ఆలోచనలో ఉన్నప్పుడు లౌకికమైన విషయాన్ని మర్చిపోయినా పర్వాలేదు, కానీ పరమాత్మ విషయాన్ని మర్చిపోకూడదు. అలా పరమాత్మనే ధ్యానిస్తూ ఏ విధమైన గర్వం లేనటువంటి గోపికని ఇవాళ నిద్ర మేలు కొలుపుతున్నారు. ఆ గోకులంలో ఉన్న గోపికలందరూ కూడా కృష్ణ పరతంత్రలే అయినా ఈ గోపిక ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి పరతంత్ర. సౌందర్యం అనేది పైకి కనిపించేది, ఆత్మ పైకి కనిపించేది కాదు. శారీరక సౌందర్యంతో పాటు మానసికమైన సౌందర్యం కూడా ఉండాలి. నిజానికి మానసిక వికలాంగులు అని మాట్లాడలేని వాళ్ళనో, బుద్ధి సరిగ్గా లేని వాళ్ళనో మనం పేరు పెట్టాం. మనం భగవంతుడి యందు మనస్సుని మరలించేసేసి లౌకికమైన వాటిలో అక్కరలేని దురాలోచనలు చేస్తున్న మనమంతా కూడా మానసికంగా వికలాంగులమే, వికలమైన మనస్సు కలిగిన వాళ్ళం. మనస్సు ఒక అంగం కనుక అలా మానసికమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి వాళ్ళు దివ్య మంగళ విగ్రహం దర్శనం చేతనే, స్వామి యొక్క అందమైన రూపాన్ని చూడటం చేతనే ఆనందాన్ని పొందేటటువంటి వాళ్ళు, అలాంటి గోపికని నిద్ర మేలుకొలుపుతున్నారు. కత్తుక్కరవై కణంగళ్ పలకరందు செத்தார் திரளழிய சென்னு செருச்செய்யும் குத்தமொன்றில்லாத கோவலரு தம் பொரு கொடியே புத்தரவலகுல் புனமையிலே பொதராய் சுத்தெத்து தோஷிமாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர்பாடா சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்துக்குறங்கும் பொருளு ఏలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. కత్తుక్కరవై కణంగళ్, ఎవరి సంపద వాళ్ళు. రైతులకి భూమే సంపద, బ్రాహ్మణులకి వేదములే సంపద, వైశ్యులకి వ్యాపారమే సంపద. ఇలా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క సంపదని మనకి శాస్త్రం సమకూర్చి పెట్టింది. వీళ్ళందరూ గోపాలకులు కనుక వీళ్ళకి సంపద ఏమిటి? గోవులే సంపద. ఇప్పుడు బాగా ఐశ్వర్యవంతులు, వాళ్ళ వాకిట్లో నాలుగు బెంజ్ కార్లు ఉన్నాయండి, ఐదు ఆడి కార్లు ఉన్నాయండి అని చెప్పుకుంటున్నారు. ఆనాడు వాళ్ళు సంపన్నతకి గుర్తుగా ఆవులను గురించి చెబుతున్నారు. కత్తు కరవై, ఆవులు కూడా ఎట్లాంటి ఆవులు? మనకి తైత్తిరీయోపనిషత్తులో, నచికేతుడి కఠోపనిషత్తులో చెప్పినటువంటి ఆవులు కాదు, మంచి దూడలు కలిగిన ఆవులు. దూడలు కలిగిన ఆవులు అని చెప్పినందువల్ల ఆవులన్నీ కూడా మంచి యవ్వనంలో ఉన్నాయి, చక్కటి పాలనిస్తున్నాయి. పలకళందు ఇవి ఎలాంటివి? ఎన్ని ఆవులని చెప్తామండి? ఏదో వందో వెయ్యో లక్ష ఉంటే ఒక లక్ష ఆవులని చెప్తాం. అలా కాదుట, కొన్ని లక్షల ఆవులని మందలుగా ఏర్పాటు చేస్తే చెప్పలేనన్ని మందలున్నాయిట. అన్ని మందల ఆవుల పాలను పితక కలిగినటువంటి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి గోపాలకులు. ఇవాళ ఒక్క ఆవు పాలు తీసుకోలేం. ఆవు పాలు తీయటం అనేది చాలా నేర్పరితనం ఉండాలి. దాయగట్టందే ఆవు పాలు తీయటానికి వీలు లేదు. ఎంత కాలు కదపని ఆవైనా కనీసం నడువు మీదైనా తాడేసి కూర్చుని పాలు పితకాలి. ఆవు పాలు పితికేటప్పుడు కృష్ణుణ్ణి తలుచుకుంటే ఆవు ఆనందంగా పాలిస్తుంది, లేకపోతే ఇవ్వదు. ఇప్పటికీ కూడా కొన్ని చోట్ల గోశాలల్లో ఉదయం పూట వేణుగానాన్ని వినిపిస్తూ పాలు పిండేటటువంటి సంస్థలు కూడా మనకి కొన్ని కనిపిస్తున్నాయి మన రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాలలో. అలాంటి వాళ్ళు కేవలం పాలు పితుక్కుంటూ ఉండేవాళ్ళేనా? శతారు తెరలషియా, వీళ్ళు ఎంత మంచి వాళ్ళో మళ్ళీ అంత పరాక్రమం కలిగిన వాళ్ళు. పరాక్రమం అంటే ఎటువంటిది? శతారు శత్రువుల యొక్క తెరల్ బలాన్ని అజియా చెన్ను నశించేటట్టుగా దండయాత్రలు చేయగలరు. పాపం వాళ్ళకి దండయాత్రలు రావు, దండయాత్రలన్నీ రాజులకే వస్తూ ఉంటాయి ఎప్పుడూ కూడా. కానీ వీళ్ళు కూడా దండయాత్రకి కనుక సిద్ధమైతే శరుం చెయ్యం, యుద్ధం అద్భుతంగా చేసేటటువంటి వాళ్ళు. యుద్ధం ఎప్పుడు చేయాలి? శత్రువు మన మీదికి దండెత్తి వచ్చినప్పుడు మన ఏలుబడిలో మన పరిపాలనలో ఉన్నటువంటి మన పరివారాన్ని రక్షించుకోవటం కోసం, పశువుల్ని రక్షించుకోవటం కోసంగా యుద్ధం చేయాలి. అంతేకాని నాకు బలం ఉంది కదా అని వెళ్ళి అనవసరంగా గిల్లి కజ్జం పెట్టుకుని యుద్ధాలు చేయటం అనేది కాదు. అలాంటి అధర్మం పనులు వీళ్ళు చేసేవాళ్లే కాదు. కుత్తమున్రిల్లాదా, ఏ కొంచెం దోషం కూడా లేదండి వాళ్ళల్లో, అంత మంచి వాళ్ళు. కోవలరుతం పొరుకొడియే, అలాంటి గోపవంశంలో పుట్టినటువంటి దాన పొరుకొడియే, ఆ గోపవంశానికి బంగారు తీగ వంటి దానివి. పుత్తర వల్ల కుల్, పుత్తు అంటే పుట్ట, ఆ పుట్టలో ఉన్నటువంటి అరవు పామును పోలినటువంటి అలకల్ నితంబము, కటి ప్రదేశము, నడుము ఎలా ఉంది ఆవిడది? పుట్టలో చుట్ట చుట్టుకొని ఉన్నటువంటి పాము వంటి నితంబము కలిగినటువంటి దాన పునమయిలే పొదరాయ్. పునమయిల్ అంటే వనమయూరం, అడవి నెమలి, అడవి నెమలి వలె ఉన్నటువంటి దాన సెల్వ పెండాటి, బాగా సంపద కలిగినటువంటి దాన మేమందరం కూడా ఎల్లారం అంతా కలిసి వందు వచ్చి నిన్ను ముత్తం పుగుందు, నీ ముంగిటిలో మేమందరం ప్రవేశించాం. దేనికొచ్చారమ్మా పొద్దున్నే గొడవ చేయటానికా అంది. కాదమ్మా, మొగిల్ వಣ್ಣన్ పేర్పాడా, నల్లని మబ్బు వంటి కృష్ణ పరమాత్మని గానం చెయ్యటానికి, పేరు పాడ నామాన్ని కీర్తనం చేయటం కోసం వచ్చాము.
నామ సంకీర్తనం చేస్తున్నాం. చేస్తూ ఉంటే నీ నీవు శిత్యాదే కదలకుండా, పేశాదే మాట్లాడకుండా, ఎత్తుక్కూరంగుం మాట పలకకుండా కదలకుండా ఏం ప్రయోజనంతో ఉరంగు నిద్రపోతున్నావు? పొరుళ్, దీనికి అర్థమేమిటి చెప్పు. మేమందరం నీ వాకిట్లోకి వచ్చాం. నువ్వేమన్నా సామాన్యురాలివా? మంచి గోసంపద కలిగినటువంటి దానివి. ఆ గోసంపదకు తగినటువంటి భుజబలంతో పాలను పిండగలిగినటువంటి వాళ్ళు. అలాంటి అద్భుతమైన వంశంలో ఆవిర్భవించావు. ఆవిర్భవించిన నీ ఇంటి దగ్గరికి మేము వచ్చాం. నీవు పవళించి ఉన్నావు. నీ నితంబం ఎలా ఉంది? పాము పుట్టలో చుట్టు చుట్టుకుని ఉన్న పాములాగా మాకు ఈ వాకిలి రంధ్రాలలో నుండి కనిపిస్తున్నది. నీవెలా ఉన్నావు? అడవి నెమలిలాగా ఉన్నావు. అంటే అంత అందమైనటువంటి దానివి. మేము వచ్చి స్వామిని కీర్తనం చేస్తూ ఉంటే నీవు మాట్లాడకుండా ఉన్నావు, కనీసం కదలకుండా ఉన్నావు. నువ్వు ఈ నిద్రపోవటంలో ఏదైనా లాభం ఉందా? ఏ ప్రయోజనం లేకుండా ఎవరు ఏ పని చెయ్యరు. నీవు నిద్రపోవటంలో ఏం ప్రయోజనం ఉంది మాకు చెప్పు అని వెలుపల నుంచి అడుగుతున్నారు. ఆవులు ఎలాంటివి? దూడలతో ఉన్న ఆవులు. మనకి నచికేతుడి కథ ఒకటి ఉంది కఠోపనిషత్తులో. ఆ ఉపనిషత్తులో నచికేతుని తండ్రి దానాలు చేస్తున్నాడు. దానం ఎవరికి చేయాలి, ఎలా చేయాలి అనేది దాన విధి ఒక శాస్త్రం ఉంది. అందుకే దాన ధర్మాలు భారతంలో చెప్పారు ప్రత్యేకించి. మనం దానం చేసేటప్పుడు నేను దాతని, నేనిస్తే వాడు పుచ్చుకొని వెళుతున్నాడు అనే గర్వం దాతకు అసలు ఉండకూడదు. వాడు దానం చేసుకోబట్టి నే తరిస్తున్నాను అనే భావన దాతకుండాలి. అలా ఉన్నటువంటి వాడు బలిచక్రవర్తి కనుక చాలా గొప్ప పేరు పొందాడు దాతలలో బలి. ఈ దానం చేసేటప్పుడు హ్రియాదేయం చాలా సిగ్గుపడుతూ అయ్యో మనం ఎక్కువ ఇవ్వలేకపోతున్నాము అను భావనతో ఇవ్వాలి. పనికి వచ్చేదాన్ని దానం చేయాలి. మనకు అవసరం లేదు కదా అని అవసరం లేని వాటిని దానం చెయ్యకూడదు. నచికేతుడు తండ్రి దానం చేస్తున్న ఆవుల్ని చూశాడు. ఆ ఆవులు ఎలా ఉన్నాయి? పాప నీరు తాగలేవు, మేత మెయ్యలేవు, ఇవాళ రేపు అనేటట్టుగా ఉన్నాయి. అలాంటి వాటిని దానం చేస్తూ ఉంటే చూసినానా ఇదేం పని, ఇది కాదు, ఈ ఆవుల్ని దానం చేస్తున్నావు కదా, నన్ను ఎవరికి దానం చేస్తావు అని అడిగాడు. రెండుసార్లు అడిగాడు, మూడు సార్లు అడిగాడు. ఇంకా అదే పనిగా అడుగుతూ ఉంటే తండ్రికి విసుగొచ్చింది. నిన్ను యముడికి దానం చేస్తున్నాను పొమ్మన్నాడు. యమలోకానికి వెళ్ళిపోయినాడు పిల్లవాడు. యమలోకానికి వెళ్ళిపోయి యముడి వాకిట్లో కూర్చున్నాడు. యముడు ఇంట్లో లేడు. ఏదో మహానుభావులైన వాళ్ళని తీసుకురావడానికి వెళ్ళాడు స్వయంగా. మూడు రోజులు అభోజనంగా ఈ చిన్న పిల్లవాడు బ్రహ్మచారి కూర్చునుంటే యముడికి ధర్మాలు తెలుసు కనుక అభోజనంగా నా వాకిట్లో కూర్చుంటే నాకు కీడు జరుగుతుంది అని ప్రలోభ పెట్టాడు. నీకు అవిస్తా, ఇవిస్తా, స్వర్గమిస్తా, సంపదలిస్తా, రాజ్యాన్ని ఇస్తా, నీవేం కావాలంటే అవి ఇస్తా, వెళ్ళమన్నాడు. నాకు అవేమీ అక్కర్లేదు, నువ్వు బ్రహ్మజ్ఞానం చెప్తే నేను వెళతానన్నాడు.
కాదు కూడదని పంతం పట్టి బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించి తిరిగి ఇంటికి వచ్చినవాడు నచికేతుడు. అందుకని నచికేతుడిని స్మరించుకుంటే మనకి ఆయుర్దాయం బాగా పెరుగుతుంది. యమలోకానికి కూడా పోయి క్షేమంగా తిరిగి వచ్చాడు కనుక. మార్కండేయుడు దీర్ఘాయుష్మంతుడని లోకంలో ప్రసిద్ధమైంది, కానీ నచికేతుడి కథ అంతగా ప్రసిద్ధిలోకి రాలా. కేవలం యమలోకంలో నుంచి తిరిగి రావటం మాత్రమే కాదు, నచికేత అగ్నిని మూడు అగ్నుల పక్క నాలుగవ అగ్నిని ప్రతిష్ఠ చేయించుకునేంత శక్తిని పొందాడు నచికేతుడు. అలా పనికి మాలిన ఆవులు కాకుండా దూడలతో ఉన్న ఆవులు, పాలనిచ్చే ఆవులు, మళ్ళీ దూడలని కనగలిగిన శక్తి కలిగినటువంటి ఆవుల మందలతో ఉన్నాయి. ఈ ఆవులన్నీ కూడా చాలా ఆనందంగా ఉన్నాయండి. ఎప్పుడు ఆనందంగా ఉన్నాయి? కృష్ణ పరమాత్మ గోకులంలో ఆవిర్భవించిన తరువాత ఆవులు నిత్య యవ్వనంగా ఉన్నాయి. ఆ స్వామిని చూస్తూ ఆనందపడుతూ, సంతోషము సగము బలము అంటున్నాం ఇవాళ. ఏమిటి, మనకన్నీ ఉన్నా ఏడుస్తూ కూర్చున్నాం అనుకోండి, రోగాలు వచ్చి చుట్టుకుంటాయి. ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్నామనుకోండి, మనకి ఓపిక ఉంటుంది. అందుకనే శుభకార్యాల్లో అందరం హుషారుగా పనిచేస్తాం. ఏదైనా ఎవరికైనా కష్టం వస్తే అక్కడికి పోయి మనం అంతకంటే కాళ్ళు నేల బారదాచు కూర్చుని కాసేపు ఏడిచి ఏడిచేసరికి ఓపిక అంతా పోయి నీరసించి వస్తున్నాం. కనుక ఎప్పుడు కూడా నీరసాన్ని తెచ్చుకోకూడదు, భగవంతుణ్ణి స్మరించుకోవాలి. నీరసంగా ఉంది, ఓం మహోత్సాహాయ నమః, ఓం మహాబలాయ నమః అనుకోండి, ఆయన మనకి బలాన్ని ఇస్తాడు, ఉత్సాహాన్ని ఇస్తాడు, మనలో ఉన్న మనస్సులో ఉన్న దుఃఖాన్ని తొలగిస్తాడు. రామచంద్రమూర్తి పుట్టిన తర్వాత అరవై వేల సంవత్సరాలు బ్రతికిన దశరథుడు యువకుని వలె భావన చేసుకున్నట్ట. భవామి దృష్ట్వా చ పునర్యువేవా. అరవై ఏళ్ళ వేల సంవత్సరాలు వాడు, ఇవాళ అరవైకే మనం ఎందుకు పనికి రాకుండా పోతున్నాం? ఆయన అరవై వేల సంవత్సరాలు బ్రతికిన యువకుని వలె ఉన్నాడు. అలా ఈ ఆవులన్నీ కూడా చక్కగా యవ్వనంలో ఉన్నాయి, పాలనిస్తున్నాయి. ఎన్ని ఆవులు? ఆనాడు దశరథుని సంపద ఎంత అంటే చెప్పలేక రథ కుంజర వాజిమాన్, ఆయనకి రథాలున్నాయి, గుర్రాలున్నాయి, ఏనుగులున్నాయి అని చెప్పారు. అంటే ఏనుగు అంటే మామూలు అండి, వాళ్ళు ఎవ్వళ్ళం ఏనుగుని భరించలేం. బాగా తినగలిగిన వాళ్ళు, ఖర్చు పెట్టేవాళ్ళు ఎవరన్నా వస్తే వెనక చుట్టాలు వస్తే అబ్బో ఏనుగుని వైట కట్టేసుకున్నావుగా అనేవాళ్ళు. ఏనుగు పది మణుగుల జిలేబీ చాలా అవలీలగా మనం ఒక ఇడ్లీ తిన్నట్టు తినేసేస్తుంది. దాన్ని మేపాలన్నా కష్టం, అదుపు చేయాలన్నా కష్టం. అంతలా ఏనుగు ఒక మావడికి చేతిలో పడి ఉంటుంది. అంకుశంతో ఒక పోటు పొడిచాడంటే చెప్పినట్టు వింటుంది. అలాంటి ఏనుగులు ఎన్నో రకాలు ఉన్నాయండి. రామాయణంలో నాలుగు రకాల ఏనుగుల్ని గురించి చెప్పాడు. భద్రజాతి, మంద్రజాతి, భద్రమంద్రములు, మృగమంద్రములు అని ఏనుగులలో ఉన్న జాతులన్నీ చెప్పాడు. అలాంటి ఏనుగులు గుర్రాలు, రథాలు. మనకి రథాలు అనేవి చాలా ఒక స్థాయిని తెలియజేసేటటువంటిది. గుర్రాలు స్థాయిని తెలియజేస్తాయి. ఇక రథ, గజ, తురగ, పదాతులు లేకపోతే రాజ్యం ఏముంటుంది? ఈ నాలుగే రాజుగారికి కోట. ముందు రథాలు, తర్వాత గజాలు, ఆ తర్వాత తురగాలు, గుర్రాలు, పదాతులు. ఈ నలుగురిని వెంట పెట్టుకుని వెళ్తాడు. అందుకనే చతురంగ బల సమేతుడు అన్నారు. ఆ చతురంగం కాస్త చదరంగమైంది. ఈ చదరంగంలో కూడా మన గుర్రాలు ఉంటున్నాయి, ఏనుగులు ఉంటున్నాయి, రథాలు శకటం అంటున్నారు. మరి రాజు, మంత్రి, భటులు వీటితోనే ఆట ఆడుతున్నారు. అంటే రాజు ఎత్తుకి పై ఎత్తు ఎలా వేయాలో ఈ ఆట ద్వారా నేర్చుకునేవాళ్ళు. పూర్వకాలంలో ఆటల ద్వారా విజ్ఞానం వచ్చేది. ఇవాళ ఆటల ద్వారా అనారోగ్యం వస్తున్నది, ఉన్న ఆరోగ్యం కూడా కోల్పోతున్నారు. అలాంటి అద్భుతమైనటువంటి ఆ దశరథుని సంపద వంటి సంపద కలిగినటువంటి వా గోపాలకుని యొక్క వంశంలో జన్మించినటువంటి గోపికను నిద్ర మేలుకొలుపుతున్నారు. శతార్తిరలశియ, శత్రువులను జయించేటటువంటి బలం కలిగిన వాళ్ళు. అంటే శత్రువులలో కూడా మైత్రిని చూడటం అనేది ఒక లక్షణం ఉంటుంది. విభీషణుడు లంక నుండి వచ్చి శరణాగతి చేస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుగా విభీషణుడిని స్వీకరించడానికి ఒప్పుకోవాలా. సుగ్రీవుడు ముఖ్యంగా ఒప్పుకోవాల. వీడు శత్రువు దగ్గర నుంచి వచ్చాడు, వీడికి ఆశ్రయం ఇవ్వద్దు అన్నాడు. రామచంద్రమూర్తి ఒక నవ్వు నవ్వాడు. అన్నా తమ్ముడు పోట్లాడుకుని కదా సుగ్రీవుడు రామచంద్రమూర్తిని ఆశ్రయించింది, తాను ఆశ్రయం పొందాడు, మరొకడికి ఆశ్రయం ఇస్తాను అంటే వద్దంటున్నాడు అని. అప్పుడు ఎవరు చెప్పాలి? ఆంజనేయ స్వామి చెప్పాడు. ఆంజనేయ స్వామి చెబితే ఆంజనేయ స్వామి మాటను విని చేరదీశాడు. ఎందుకని ఆంజనేయ స్వామి మాటను మన్నించాడు అంటే ఆంజనేయ స్వామి లంకంతా తిరిగి ఎవరేమిటో తెలుసుకుని వచ్చాడు కనుక లోగడ ఆ మాటని మన్నించి పట్టాభిషేకం చేశాడు. మరి శత్రువులు ఉన్నప్పుడు మనం ఎలా మసులుకోవాలి? శత్రువుల ఇంట్లో భోజనం చేయకూడదు. ఎందుకని చేయకూడదు? వాళ్ళు పాపం మంచి పదార్థం పెట్టినా వాళ్ళ దురదృష్టం వల్ల మనకేదైనా తిన్న అన్నం సరిగ్గా వంట పట్టక ఏదైనా మార్పు వస్తే వాడేదో విషం పెట్టాడురా బాబు, వాళ్ళ ఇంట్లో అన్నం తిన్నారు అనే అపఖ్యాతి వాడికి వస్తుంది. అందుకని శత్రువుకి అన్నం పెట్టకూడదు, శత్రువు ఇంట్లో అన్నం తినకూడదు. కృష్ణ పరమాత్మ మరి హస్తినాపురానికి వెళ్ళినప్పుడు దుర్యోధనుడి ఇంట్లో విందు ఆరగించలా, విదురుడి విందునే ఆరగించాడు. ఏమయ్యా అన్నాడు. అప్పుడు చెప్పాడు సూక్తి, ద్విషదన్నం నభోక్తవ్యం, శత్రువు ఇంట్లో అన్నం తినకూడదు. ద్విషం చైవ నభోజయేత్, శత్రువుకు అన్నం పెట్టకూడదు. నువ్వు పాండవులను ద్వేషిస్తున్నావు, పాండవుల పక్షపాతిని కదా నేను, పాండవుల్ని ద్వేషిస్తే నన్ను ద్వేషించినట్టే, నా ఐదు ప్రాణాలు పాండవులు అన్నాడు. పాండవులు ఎంత గొప్పవాళ్ళో మరి, కృష్ణుడి చేత నా ప్రాణాలు అనిపించుకున్నారు. అలాంటి శత్రువులను మరి దూరంగా ఉంచేటటువంటి వాళ్ళు, తగినంత అపకారం చేస్తేనే శత్రువులని నిర్మూలనం చేసేటటువంటి బలం కలిగినటువంటి వాళ్ళు.
కోవలరుతం పొరుకొడియే, ఏ విధమైన దోషం లేని వాళ్ళు. ఈ ఆవిడ సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. పుత్తర వలగుల్ పునమయిలే, పుట్టలో చుట్ట చుట్టుకొని ఉన్న పాము. ఈ మాట వలన ఈ పాశురంలో యోగశాస్త్రానికి సంబంధించిన విశేషాలను అమ్మవారు అందించారు మనకి. మనకి శరీరంలో చక్రాలు ఉంటాయి అని చెబుతున్నారు. ఇటీవలి కాలంలో ప్రాణి చికిత్స అని చాలామంది నేర్చుకుని చేస్తున్నారు. ప్రాణి చికిత్స అంటే ఒక విధమైనటువంటి ఏకాగ్రత, ధ్యానము, యోగమే. పూర్వకాలం మహర్షులు చేశారు. మనం ఒక వ్యక్తిని గురించి తదేకంగా మనస్సులో భావన చేసినప్పుడు ఆ వ్యక్తి శరీరంలో ఉన్న దోషాలను చూడగలగటం, చూసి వాళ్ళ సిద్ధాంతం ప్రకారం మనలో ఉన్న చక్రాలలో తేడాలు కనుక వస్తే రోగాలు వస్తాయి కనుక ఏ చక్రంలో తేడా వస్తే ఏ రోగం వస్తుందో గ్రహించి ఆ రోగానికి వాళ్ళు చక్రాన్ని సరిచేసి మనకి ఆరోగ్యాన్ని చేకూరుస్తున్నారు. ప్రాణి చికిత్స, రేకి అని పిలుస్తున్నారు ఇవాళ. అలా చక్రాలు ఉన్నప్పుడు నెత్తి మీద సహస్రారం ఉంటుంది, నుదుట ఆజ్ఞాచక్రం ఉంటుంది, కంఠంలో విశుద్ధ చక్రం ఉంటుంది, హృదయ స్థానంలో మరి అనాహత చక్రం ఉంటుంది, నాభి దగ్గర స్వాధిష్టానం ఉంటుంది అని మనకి చక్రాలను చెప్తున్నారు. అలా చెప్తున్న వాటిల్లో మొట్టమొదటిది మూలాధార చక్రం, వెన్నుపూసకి ఉండేటటువంటిది. ఆ మూలాధార చక్రము మరి కుండలిని చక్రము అంటారు. ఆ కుండలిని మనలో నిద్రపోతూ ఉంటుంది. ఆ నిద్రపోతున్నటువంటి కుండలిని మేలుకొలప కలిగితే ఆ మేలుకొలిపినటువంటి శక్తి వెన్ను నుండి పై వరకు వచ్చి సహస్రార చక్రాన్ని వికసింప చేస్తే పరమాత్మ దర్శనం అవుతుంది. ఆ సహస్రార చక్రం సరిగ్గా లేకపోతే మనకన్నీ చెడ్డ ఆలోచనలు రావటం, చెడు పనులు చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇవాళ సాంకేతిక విజ్ఞానంతో రిమోట్ కనుక్కున్నాం, ఎక్కడి నుంచి అక్కడ సరి చేసుకుంటున్నాం, మనం టీవీ పెట్టుకుంటున్నాం, టీవీ ఆపుకుంటున్నాం అనుకుంటున్నాం. అంతకంటే గొప్ప రిమోటు యోగం. మనం ఎక్కడో ఉండొచ్చు, మనకి తెలిసిన వాళ్ళకి అత్యంతమైన ఆప్తులకి బాధ వస్తే మన మనస్సు స్పందిస్తుంది. మనం అక్కడికి పోయి చేయలేము. చేయలేనప్పుడు సుదర్శనము వలె మన శక్తిని అక్కడికి పంపించి రక్షణ చేయగలిగినటువంటి స్థితి ఈ యోగ సిద్ధికి ఉంది. అందుకని ఆ చుట్టు చుట్టుకున్న పాము అంటే అది కుండలిని శక్తి. ఈ కుండలిని శక్తి ఉద్బుద్ధమై పైకొచ్చినప్పుడు ఏం చేస్తుంది? పురివిప్పి నాట్యం చేస్తున్నటువంటి నెమలి వలె ఉంటుంది. అందుకని వనమయూరము అన్నారు. వనము అంటే అడవి అని చెప్పుకుంటున్నాము. వనము అంటే పరంబ్రహ్మ. అమ్మవారిని స్తోత్రం చేసేటప్పుడు కూడా ఆగమ విపిన మయూరీం అన్నారు. ఆగమములంటే వేదములు అనేటటువంటి అరణ్యంలో సంచరించేటటువంటి తల్లికి నమస్కారం చేశారు. అలా ఇందులో అమోఘమైనటువంటి రహస్యాన్ని, తత్వ రహస్యాన్ని, యోగ రహస్యాన్ని కూడా చెప్పారు. నిన్ను ముత్తం పుహుందు ముగిల్ వಣ್ಣన్ పేర్పాడ, నీ వాకిట్లోకి వచ్చాం, నీ ముంగిటిలోకి వచ్చాం. ముంగిలి లోగిలి రెండు పదాలు. ముంగిలి అంటే ఇంటికి ముందు ఉండేటటువంటి భాగం, లోగిలి అంటే ఇంటి తర్వాత ఉండేటటువంటి భాగం. ఇవన్నీ ఒకప్పటి మాటలు. ఇప్పుడు పదాలకు కూడా మనం ప్రత్యేకించి అర్థాలు చెప్పాలి. ఎందుకంటే ముంగిళ్ళు లేవు, లోగిళ్ళు లేవు కనుక ఇళ్ళు లేని వాళ్ళు కొంతమంది, ఉన్నంతలో సర్దుకునే వాళ్ళు కొంతమంది అయినారు. అలాంటి నీ వాకిటి ముందుకు వచ్చి ఏం చేస్తున్నారు? ముగిల్ వಣ್ಣన్ పేర్పాడా, స్వామిని కీర్తనం చేస్తున్నాం. నల్ల మబ్బు వంటి స్వామి, మళ్ళీ ఉత్త తెల్ల మబ్బు పనికిరాదు. మబ్బులో నీళ్లు లేకపోతే చాతక పక్షి కూడా ఆ మబ్బుని కోరుకోదుట. మరి ఆ పక్షికి ఎంత తెలివి ఉంటే మనకెంత తెలివి ఉండాలి? స్వామి ఎక్కడుంటాడు అని స్వామిని చూసేటటువంటి వాళ్ళకి వైకుంఠానికి వెళ్ళారు, అక్కడ కనపడలేడు. స్వామి వైకుంఠంలో లేడండి, ఎక్కడున్నాడో మాకు తెలియటం లేదు, మీకు తెలిస్తే మాకు కొంచెం ఆయన ఉండే చోటు చెప్పండి, వెళతామన్నారు. అయితే చెప్తామండి, మీరు తప్పకుండా అక్కడికి వెళ్ళాలి. ఎక్కడున్నాడు ఇప్పుడు అంటే, అదిగోనండి ఆ గోకులంలో రోటికి కట్టివేయబడి ఉన్నాడు. విచునుత భవనేషు వల్లవీనాం ఉపనిషదర్థములూఖలే నిబద్ధం. అమ్మవారు ఈ చెట్టుకు కట్టినటువంటి స్వామిని ఐదవ పాశురంలో దామోదర అని కీర్తించారు. నిజానికి చెట్టుకు రోటికి కట్టివేసినటువంటి కృష్ణుణ్ణి కనుక భావన చేస్తే మన భవబంధాలు వీడిపోతాయిట. ఆయన బంధింపబడి ఉన్నాడు, మన బంధాలని తొలగిస్తాడు. యశోదమ్మ రోటికి కట్టివేయటంలో ఉన్న ఆంతర్యం కూడా స్వామి భక్త సులభుడు. కట్టేయటానికి ఆవిడికి తాడుందా? లేదు. పాపం అక్కడ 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 చిన్న చిన్న ముక్కలు ఉన్నాయి. వాళ్ళంతా వ్యవసాయం చేసుకునేవాళ్ళు, ఆవుల్ని మేపుకునేవాళ్ళు కనుక పలుపులు తాళ్లే ఉంటాయి. ఉన్న తాళ్ళన్నీ తీసి ముడేసి ఈయన నడుము కట్టి ఆ కొసని తీసుకెళ్ళి రోటికి కట్టాలని ప్రయత్నం చేస్తూ ఉంటే ఎంత తెచ్చినా రెండంగుళాలే తగ్గుతుంది. ఈ రెండంగుళాలు ఎందుకు తగ్గుతున్నాయి? భారతాడు ముడివేశానన్న ఆలోచన ఆవిడికి రాలేదు. భక్తి జ్ఞానాలు. ఆ భక్తి జ్ఞానాన్ని మరిచిపోయి పిల్లవాడు అనే అమాయకమైన దృష్టిలో ఆవిడ ప్రవర్తించింది. వీడిని దండించాలనుకున్నది కనుక రెండంగుళాలు తగ్గించాడు ఆయన. అలా తగ్గిస్తే చివరికి తల్లి కష్టపడుతూ చెమట కారుస్తూ ఉంటే కట్టుబడ్డాడు. కట్టుబడితే పొట్టకి రాసిన కట్టినటువంటి తాడు ఒరిపిడికి మచ్చబడిందిట. ఆ మచ్చను అట్టాగే అట్టి పెట్టుకున్నట్ట. శిశుపాలుడి ముఖాన వికారమైన మచ్చ ఉంది పుట్టినప్పుడు. గాడిదలాగా అరవటం మొదలుపెట్టాడు. పసిపిల్లల్లాగా అందమైన ఏడుపు కాదు, వినసొంపుగా లేదు. రెండు చేతులు అదనంగా ఉన్నాయి. ఈ వికార రూపాన్ని చూసి కృష్ణ పరమాత్మ ఎత్తుకున్నప్పుడు ఆ మచ్చ పోయింది, ఈ వికారమైన చేతులు పోయినాయి, అందమైన ముఖం వాడికొచ్చింది. అలా మచ్చలు పోగొట్టే స్వామి మచ్చను ఎందుకు కట్టి పెట్టుకున్నాడు అంటే, బొజ్జ మీద మచ్చ చూసినప్పుడల్లా ఆ రోజు యశోదమ్మ కట్టేసింది అని అందరూ యశోదమ్మని తలుచుకోవాలి కనుక మచ్చను అలా అట్టి పెట్టుకున్నట్ట. అందుకని దామోదరుడు అని కీర్తింపబడ్డాడు. అయితే ఈ స్వామి చేసినటువంటి ఈ సన్నివేశాన్ని మరి ఎక్కడ వెతుక్కోవాలి అంటే ఆ గోపాలకుల కొష్టములలో దాగి ఉంటాడండి. సాయంకాలం అయ్యేసరికి పశువులు వస్తూ ఉంటాయి. పశువుల్ని కట్టేయటం కోసం కృష్ణస్వామి అక్కడే ఉంటాడు, అక్కడికి వెళ్ళి వెతుక్కోండి. అక్కడ వెతుక్కోలేరా, అదుగో ఉలూఖలే నిబద్ధం, రోటికి కట్టివేయబడ్డాడు. గోదామ్మవారు ఆలోచించారట, తల్లి కనుక గట్టి తాడుతో కట్టినా ఒరుసుకున్నా ఓర్చుకున్నాడు, నేను అలా బంధించకూడదు అని ప్రతి పూలమాల ఆవిడ నెత్తి మీద వేసుకుని శరీరానికి తాకించుకుని చూడటంలో ఆంతర్యం, ఈ మాల ఒత్తుకుంటుందేమో స్వామికి, దీనిలో కాడలు గట్టిగా ఉంటాయేమోనని చూసి తన శరీరం సహించిన వాటినే స్వామికి సమర్పించింది అని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఇలా ఉన్నటువంటి దీంట్లో ఆ ముగిల్లు వన్నన్ పేర్పాడ స్వామిని కనుక మేము కీర్తనం చేస్తాము, చేస్తూ ఉంటే నువ్వు మౌనంగా ఉండటం భావ్యం కాదు. నీవు మాతో కలిసి చక్కగా స్వామి యొక్క దివ్యమైనటువంటి గుణగణాలను ఆలపించవలసినది, మా చేత చేయించవలసినది అని ఈ పాశురంలో వర్ణించారు. ఈ పాశురంలో ప్రధానంగా గోవుల పాలని పితకటము, మరి గోరూపమైనటువంటి భూమి నుండి వచ్చేటటువంటి సస్యములను గురించి వర్ణించారు. అంటే ప్రత్యేకించి పంటలు అనకపోయినా గోవులు సమృద్ధిగా ఉంటే పంటలు బాగా పండుతాయి కనుక ఈ పంటలు ఏమిటి అంటే మనం అనుకుంటున్న పంటలు కాదు, భగవంతుని గుణములు అనేటటువంటి వాని చేత కనుక మనము మన మనస్సులు అనేటువంటి పొలాలను కనుక దున్నుకున్నట్టయితే మామూలు పొలం దున్నితే పంట పండినట్టు మనకి పరమాత్మ యొక్క అనుగ్రహము అనేటటువంటి పంట లభిస్తుంది. మంచి పాడి ఆవులకు ఏ విధమైనటువంటి అనారోగ్యాలు రాకుండా ఉంటాయి కనుక ఈ పాశురాన్ని మనం కనుక అనుకున్నా విన్నా మనకి పట్టినటువంటి అనేక దోషాలు తొలగిపోయి భగవంతుని నామ సంకీర్తనం చేసేటటువంటి మహద్భాగ్యం మనకి కలుగుతుంది అని నమ్ముతూ స్వోచ్ఛిష్టమాలికాసక్తగంధ బంధుర జిష్ణవే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం.